ఎట్లుంది ర్యాలీ మొత్తం పరిస్థితి?
అద్భుతంగా ఉందండి. వాతావరణము టోటల్ గా అనుకూలంగా ఉంది. ఈ అనుకూలానికి కారణము మా నాయకుడు నరేంద్ర modi గారు. వారు పడ్డటువంటి కష్టము 24 గంటలు 365 రోజులు వారు సమాజంలో ఉంటూ సమాజం యొక్క కష్ట నష్టాలు తెలుసుకుంటూ వారికి అండగా నిలబడి మరి దేశాన్ని రక్షణ విషయంలో కానివ్వండి, దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందడంలో కానివ్వండి, మరి మహిళల భద్రత విషయంలో కానివ్వండి, మరి విజ్ఞానంలో కానివ్వండి, చంద్రయాన్ కానీ సూర్యయాన్ కానీ మీకు అందరికీ తెలుసు. మళ్ళీ క్రీడల్లో మొన్న ఏషియన్ గేమ్స్ లో మనం చూపెట్టిన ప్రతిభ అయితే ఉంది. అన్ని యాక్టివిటీస్ లో కూడా, అన్ని ఫంక్షన్స్ లో కూడా నరేంద్ర modi మార్కు అది భారతదేశంలో స్పష్టంగా కనిపిస్తుంది. 11వ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఈరోజు మరి 5వ స్థానంకి మనం చేరుకోవడం జరిగింది. కొంతమంది మేధావులు అంటారు 4వ స్థానంలోకి వచ్చేసాము, ఇంకా 3వ స్థానం ఇంకో కొన్ని రోజుల్లో చేరుకుంటాం ఖచ్చితంగా అని చెప్పి ఈ రకంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి నరేంద్ర modi గారి నాయకత్వంలో మన kishan reddy గారు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పోయిన మెజారిటీ కంటే కూడా ఈసారి 3 రెట్లు వారికి అత్యధిక మెజారిటీ వచ్చి గెలవబోతున్నారు. ముఖ్యంగా యువత ఈ రోజున నరేంద్ర modi గారి వైపుకు చూస్తా ఉన్నది, వారి పథకాల వైపుకు చూస్తా ఉన్నది. ఏదైతే దేశ భద్రత కోసం సర్జికల్ స్ట్రైకులు చేసి పాకిస్తాన్ ఏ రకంగా అయితే గుండెలో నిద్రపోయాడో, మరి ఏ రకంగా అయితే ఉక్రెయిన్ లో ప్రాబ్లం వస్తే మరి మన భారతీయుల్ని ఇండియాకు తీసుకొచ్చాడో, మరి టర్కీలో భూకంపం వస్తే మేమున్నామని చెప్పి సాయం చేయడం కానీ, నేపాల్లో సాయం చేయడం కానీ భూకంపం వచ్చినప్పుడు ఈ రకంగా పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి నరేంద్ర modi గారు ఖచ్చితంగా భారత్ అత్యధిక మెజారిటీతో అబ్కి బార్ 400 పార్తో ये बिल्कुल मुमकिन है, ये नरेंद्र modi जी का गारंटी है।